ఆడుతూ పాడుతూ అక్షరాలను నేర్చేద్దాం మనమందరము. గుండె గుడివాడ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపేద్దాం. అక్షర పునాది సాధనలో మన సత్తా ఏంటో చూపిద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపేద్దాం. అక్షర పునాది సాధనలో మన సత్తా ఏంటో చూపిద్దాం.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ కార్యక్రమాన్ని అమలు చేస్తుంది. మీ మొబైల్లోని గూగుల్ ప్లే స్టోర్ నుండి లీప్ యాప్ను డౌన్లోడ్ చేసి తల్లిదండ్రుల బాధ్యతలు.
ఫీజు అనవసరంగా నువ్వు 1000, 2000 కట్టాల్సి వస్తుంది. ఎందుకు మీరు 1000, 2000 కూడా కట్టాల్సిన అవసరం ఏమొచ్చింది?
26,000
నువ్వు సపరేట్గా రెగ్యులర్గా వచ్చినావు అనుకో,
స్క్రిప్ట్ మెటీరియల్, హ్యాండ్ మేడ్ టీఎల్ఎంస్
అంతే కదమ్మా.
మానిటరింగ్ టీంలు ఏర్పడ్డాయి. ఎస్సీఈఆర్టీ సిబ్బంది.
కూర్చో, కూర్చొని లేదు. ఏం మీ నాయన పిలిచి రాలేదు? ఆ? కూర్చోండి అందరూ కూర్చోండి. కాదమ్మా, నువ్వు పోయినసారి నువ్వే రెగ్యులర్గా పిలుచుకొచ్చేదాన్ని, నువ్వే పిలుచుకురాలే.
చెప్పినాం సార్, వాళ్ళకి అందరికి ఫోన్ చేసినాం సార్.
అదే.
అందరికి ఫోన్ చేసినాం సార్.
ఆ? ఈడే కదా ఊరు దగ్గర వచ్చి 10 నిమిషాలు పొమ్మని చెప్పి మళ్ళీ. ఆ? ఏమ్మా మీరు? మూడోది మనకు జూనియర్ కాలేజీలలో రెండోది. ఇంతకుముందు మొదటిది వచ్చేసి జూలై 10వ తారీఖు జరిపాము. ఈరోజు రెండోది జరుపుతున్నాము. సో పేరెంట్స్ అందరూ కూడా తీసుకురమ్మన్నాం, మరి చాలామంది తీసుకురాలేదు. ఈ ముఖ్య ఉద్దేశం ఏమంటే మీ ప్రోగ్రెస్ గురించి మీ పేరెంట్స్తో డిస్కస్ చేయడానికి. అంటే మీ పర్ఫార్మెన్స్ ఎట్లుంది, కాలేజీకి రెగ్యులర్గా వస్తున్నారా, చదువుతున్నారా, మార్క్స్ ఎట్లా వస్తున్నాయి, నెక్స్ట్ ఏదైనా ఇంప్రూవ్ ల్యాప్సెస్ ఉంటే వాటిని ఇంప్రూవ్ చేసుకోవడం ఎట్లా, వీటన్నిటి గురించి డిస్కస్ చేయడానికనే ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అనేది పెట్టినాను. సో దీన్ని మీరు దీని ద్వారా ఏమవుతుందంటే మీ పేరెంట్స్ కూడా మీ గురించి తెలుస్తుంది. డైరెక్ట్గా లెక్చరర్స్ ఇంటరాక్ట్ కావడం వలన మీ యొక్క లోటుపాట్లు ఏమైనా ఉంటే వాళ్ళు కూడా ఇంటి దగ్గర మీకు సరైన గైడెన్స్ ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. ఆ ఉద్దేశంతో ఈ మెగా PTM అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో లేట్గా అయినా కానీ మీ పేరెంట్స్ వస్తే మీ మేడమ్స్తో కానీ లెక్చరర్స్తో కానీ డిస్కస్ చేసి వాళ్ళ యొక్క గైడెన్స్ తీసుకోండి. ఓకేనా?
ఛాతీ, తొడల మధ్య భాగం, నడుము క్రింది భాగం. ఈ ప్రాంతాలను మనం అనుమతి లేకుండా ఎవరూ.
అయితే స్నానం చేయిస్తూ ఉండగా అమ్మా నాన్నలు, అలాగే వైద్య పరీక్షల్లో డాక్టర్ అమ్మ నాన్నల సమక్షంలో టచ్ చేయడం మాత్రం బ్యాడ్ టచ్ కాదు. ఎక్కడైనా, ఎప్పుడైనా, ఎవరి వల్లైనా జరిగే ప్రమాదం ఉంది. పాఠశాలలో, ప్రయాణంలో, ఆఫీస్లో, మనకు తెలిసిన వారైనా తెలియని వారైనా, ఏ సమయంలోనైనా. కాబట్టి ఎప్పుడు జాగ్రత్త. ఇలాంటి పరిస్థితుల్లో మీరు చేయాల్సింది వద్దు, నో అని గట్టిగా చెప్పాలి. ఆ వ్యక్తి నుండి దూరంగా పరిగెత్తాలి. వెంటనే అమ్మ
గిరి ఆంజనేయులు, నా పేరు నాగన్న.
పిల్లవాడు ఎట్లా చదువుతున్నాడు?
First year.
బాగానే ఉందా?
బాగానే ఉంది.
ఏ గ్రూప్ చదువుతున్నాడు?
అది ఏ గ్రూపు?
చెప్పురా గ్రూప్ ఏమి?
చాలా నీట్గా ఉంటుంది. ఫుడ్ బాగుంటుంది సార్. బాగా చదివిస్తారు, బాగా చెప్తారు. రోజు క్వశ్చన్స్ నేర్చుకొని రాయాలంటారు. బాగా ఎగ్జామ్స్ రాస్తాం సార్. మంచి మంచి మార్క్స్ తెచ్చుకుంటాం. బాగా చెప్తారు సార్ అన్ని. సార్ వాళ్ళు కూడా బాగా చెప్తారు సార్. అప్పుడు అప్పుడు ప్రోగ్రామ్స్ పెట్టి బాగా ఎంటర్టైన్ చేస్తారు సార్ మాకు. అంతే సార్.
చాలా మంచిది సార్. స్టడీ కూడా బాగుంది సార్. ఫుడ్ బాగుంది. మరియు అంతా వాతావరణం అంతా మంచిగా ఉంది సార్. మరియు బాగా చెప్తారు సార్. చదువు కూడా బాగా నేర్చుకుంటున్నాం. టయానికి ఫుడ్ బాగా పెడతారు సార్. టయానికి అన్ని మంచిగా చేస్తారు సార్. ఆరోగ్యం బాగాలేకున్నా కూడా అన్ని సార్లు చూసుకుంటారు మంచిగా. అంతా బాగుంది సార్.
ఏంటో చూపిద్దాం.